హైదరాబాద్ బాలాపూర్లోని ప్లాస్టిక్ గోదాములో అగ్ని ప్రమాదం జరిగింది. బిస్మిల్లా కాలనీలోని ప్లాస్టిక్ గోదాములో మంటలు భారీగా ఎగిసిపడ్డాయి. ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసింది.
घर में ताकत है ऊपर।
హైదరాబాద్ బాలాపూర్లోని ప్లాస్టిక్ గోదాములో అగ్ని ప్రమాదం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. ఎస్ లహరి, ఈ ఘటనకు సంబంధించిన వివరాలు ఏంటి? అదేవిధంగా ఇప్పుడు మంటలు అదుపులోకి వచ్చాయా?
ఎస్ ఎస్ సునీత, ప్రస్తుతం అయితే హైదరాబాద్ శివార్లోని బాలాపూర్ లో అయితే భారీ అగ్ని ప్రమాదం సంభవించిందని చెప్పుకోవచ్చు. అయితే అర్ధరాత్రి ప్లాస్టిక్ గోడౌన్ లో అయితే మంటలు ఒక్కసారిగా చెలరేగడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు తీవ్రంగా అయితే భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. అయితే పెద్ద ఎత్తున కూడా మంటలు ఎగిసి పడుతున్నటువంటి ఇటు స్థానికులు కూడా ఫైర్ సేఫ్టీ సిబ్బందికి అయితే హుటాహుటిన సమాచారం అందించడం జరిగింది. అక్కడ స్థానికులు కూడా ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఇటు పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది అయితే సంఘటన ప్రదేశానికి అయితే చేరుకుని మంటలను అదుపులోకి తీసుకురావడం జరిగింది. అయితే ఈ మేరకు ఆస్తి నష్టం అయితే భారీగా జరిగిందని చెప్పేసి ఇటు అంచనాలు వేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ మేరకు ఆస్తి నష్టం కూడా ఆ పూర్తిగా ఎంత మోతాదులో అయిందనే విషయం అయితే త్వరలో తెలిసే అవకాశం అయితే ఉంది. అయితే మొత్తం మీద అసలు అగ్ని ప్రమాదం ఎలా సంభవించింది, షార్ట్ సర్క్యూటా లేకపోతే మరి ఇతర కారణాలా, ఈ విషయాలపై అయితే పూర్తిగా దర్యాప్తు చేస్తే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడైతే ఇంకా పూర్తిగా ప్లాస్టిక్ గోడౌన్లు అయితే ఇంకా మూడు ఫైర్ ఇంజన్లతో సహాయంతో అయితే మొత్తం కూడా ఎగిసిపడుతున్నటువంటి మంటలను అయితే అదుపులోకి దాదాపుగా తీసుకురావడం జరిగింది. కానీ ఎవరికైతే అక్కడ ఎవరు లేకపోవడం వల్ల ప్రాణ నష్టం అయితే ఎవరికి జరగలేదు. కానీ ఆస్తి నష్టం అయితే భారీగా సంభవించిందనే సిచ్యువేషన్ అయితే మనకు విజువల్స్ లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు అయితే తెలియాల్సి ఉంది. అసలు షార్ట్ సర్క్యూట్ వల్ల ఏదైనా లోపం వల్ల జరిగిందా ఏంటి అనే విషయాలు అయితే పూర్తిగా పోలీసులు దర్యాప్తులు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది Sunitha.
Right Lahari, thank you.